పహల్గాం దాడికి పాల్పడిన ఉగ్రవాదుల దగ్గర చైనా శాటిలైట్ ఫోన్స్, యాప్స్తో పాటు అమెరికా ఆయుధాలు ఉన్నాయని భావిస్తున్నారు. ఈ టెర్రరిస్టులంతా కఠిన శిక్షణ పొందిన వారిగా జాతీయ దర్యాప్తు సంస్థ భావిస్తోంది. దాడి జరిగిన సమయంలో అక్కడ చైనాకు చెందిన ఓ శాటిలైట్ ఫోన్ను వినియోగించినట్లుగా ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్తున్నాయి. భారత్ 2020 గల్వాన్ దాడి తర్వాత కొన్ని చైనా మెసేజింగ్ యాప్స్ను నిషేధించింది. వీటిలో కొన్ని పహల్గామా ఉగ్రవాదులు వాడినట్లుగా జాతీయ దర్యాప్తు సంస్థ భావిస్తోంది. ఈ యాప్స్కు అత్యంత కఠినమైన ఎన్క్రిప్టెడ్ రక్షణ ఉంటుంది. వీటిలో సందేశాలను క్రాక్ చేయడం దాదాపు అసాధ్యం. ఇటీవల కాలంలో పాక్ ఉగ్రవాదుల్లో మిలిటరీ గ్రేడ్ కమ్యూనికేషన్ సాధనలు వినియోగించినట్లుగా నిపుణులు చెప్తున్నారు. వీటిలో ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ సదుపాయం ఉండడంతో పంపేవారు, రిసీవ్ చేసుకునేవారు మాత్రమే చూడగలరు. క్వాంటమ్ రెసిస్టెంట్ అల్గారిథంలను ఉపయోగిస్తున్నారు. మెసేజ్లను ఇమేజ్, వీడియోలు పంపించే స్టెనోగ్రఫీ టెక్నిక్స్ను కూడా వారు వాడుతున్నారు. వీటికి తోడు మెసేజ్లను ట్రాన్స్మిట్ చేయడానికి బరస్ ట్రాన్స్మిటర్లను వాడుతుండడంతో మిల్లీ సెకండ్స్లోనే సందేశం వెళ్ళిపోతుంది. దీంతో వీటిని గుర్తించడం కష్టతరంగా మారింది. పైగా జామింగ్ను తప్పించుకోవడానికి వెంట వెంటనే ఫ్రీక్వెన్సీలను మార్చేస్తున్నారు. స్థానిక నెట్వర్క్లను బైపాస్ చేసేందుకు ఇరీడియం వంటి వాటిని, శాటిలైట్ ఫోన్లను ఉగ్రవాదులు వినియోగిస్తున్నారు. గతంలో ఐసిస్ టెలిగ్రామ్ను వాడుకోగా ఆల్ఖైదా ఫోన్ సైట్స్లోని స్టెనోగ్రఫీని వినియోగించుకుంది. ఆ తర్వాత 2000 FBI వీటిని గుర్తించి అంతం చేసింది. అయితే ఆఫ్ఘనిస్తాన్లో అమెరికా వదిలేసిన M4 రైఫిల్స్ను ఈ ఉగ్రవాదుల చేతికి వచ్చినట్లుగా అంచనాలు ఉన్నాయి. వీటికి టెలిస్కోప్, నైట్ విజన్ కూడా ఉంటాయి. సుదూర లక్ష్యాలను కూడా ఛేదించగలుగుతాయి. గతంతో పోల్చితే భిన్నంగా ఉగ్రవాదులు పక్కా రూల్స్, చెక్ లిస్ట్ ప్లాన్ను అనుసరించి దాడులకు దిగుతున్నారని గుర్తించారు. అందుకే ఎలాంటి ఆధారాలు దొరకటం లేదని చెప్తున్నారు. అందుకే ఈ మధ్య కాలంలో జమ్మూ కాశ్మీర్లో సైన్యం నష్టపోతుందని భద్రతా సంస్థలు అంటున్నాయి.